ఎండాకాలం ప్రారంభం కాగానే తాటి ముంజలు మార్కెట్లోకి దర్శనమిస్తాయి. శరీరాన్ని చల్లబరిచే తాటి ముంజలు ఆరోగ్యానికి ఎన్నో రకాలుగా మేలు చేస్తాయి. తాటి ముంజలు తాడి చెట్ల నుంచి తీస్తారు. చెట్లు ఎక్కి ముంజలు తీసుకొస్తారు. ఇవి వేసవిలో దొరికే ముఖ్యమైన పండ్లలో ఒకటండి. శరీరానికి కావలసిన ఏ, బి, సి విటమిన్లు, ఐరన్, జింకు, పొటాషియం, ఫాస్ఫరస్ లాంటి లాంటివన్నీ కూడా పుష్కలంగా వీటిలో ఉంటాయి. శరీరం బరువు తగ్గించడంలో ఎంతగానో ఉపయోగపడతాయి ఈ తాటి ముంజలు. తాటి ముంజలు అంటే పట్టణవాసులు పడిచేస్తారండి. వీటికి చాలా డిమాండ్ పట్టణాల్లో. ధర పెరిగినప్పటికీ డిమాండ్ ఏమాత్రం తగ్గదు. వేసవిలో మన ఆరోగ్యం కాపాడటానికి ప్రకృతి ప్రసాదించిన వాటిలో తాటి ముంజలు ప్రత్యేకమైనవి. వీటిని పిల్లలు, పెద్దలు వయసుతో సంబంధం లేకుండా ఇష్టపడుతుంటారు. తీయగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉండే వీటి లోపల భాగంలో నీరు ఉంటుంది. ఈ పండు శరీరానికి కలిగించే చలువ వల్ల దీనిని ఐస్ యాపిల్ అని కూడా అంటారు. కొంతమందికి అండి ఎండాకాలంలో మొటిమలు వస్తాయి బాగా. చాలామందికి మొటిమలు రావడం వల్ల ఈ తాటి ముంజలు తింటే ఆ మొటిమలు మొటిమలు ఆటోమేటిక్గా తగ్గుతాయి. తాటి ముంజలు గర్భిణీలకు చాలా మంచిది. ఇవి తినడం వల్ల జీర్ణ వ్యవస్థ చురుగ్గా పనిచేస్తుంది. దాని మలబద్ధకం, ఎసిడిటీ లాంటి ఆరోగ్య సమస్యలను కూడా దూరం చేస్తుంది. చికెన్ పాక్స్లో తో బాధపడే వారికి దురద నుండి ఉపశమనం అందించి శరీరాన్ని చల్లగా ఉంచుతాయి. కాలేయ సమస్యలను కూడా ఇవి తింటే తగ్గిస్తాయి. పొటాషియం ఎక్కువ ఉండడం వల్ల శరీరంలో విష పదార్థాలను తొలగిస్తుంది. అంతేకాకుండా వాంతులు అయ్యే వారికి తాటి ముంజలు మంచి ఉపశమనం. వెంటనే ఆ సెన్సేషన్ నుంచి ఉపశమనం పొందొచ్చు. ఇవి తినడం వల్ల అలసట ఉండదు. ముఖ్యంగా క్యాన్సర్ల నుంచి కూడా దూరం కావచ్చు. పొట్టు కూడా చాలా మంచిది. పొట్టు అంటే తొక్క, దీనిపైన తొక్క ఉంటుంది. ఆ తొక్క కూడా చాలా మంచిది. ఆ తొక్కలో ఎన్నో పోషక విలువలు ఉన్నాయి. కాబట్టి వేసవిలో వచ్చే ఈ తాటి ముంజలు ఎక్కడ దొరికినా కొంచెం ఖర్చు అయినా తింటే మనకు ఆరోగ్యానికి చాలా మంచిది.